Welcome to my channel. So Bigg Boss ఎవరు వస్తారు ఏంటని ఒక ముగ్గురు పేర్లు అయితే మనం మాట్లాడేసుకుందాం. రోజుకు ఒక ముగ్గురు చాలు. సో ముగ్గురు చొప్పున అంటే ముగ్గురు బయోగ్రఫీ చాలా పెద్దది కదా, అంటే వాళ్ళు ఎందుకు వస్తారు ఏంటి, వాళ్ళు ఎలాంటి క్యారెక్టర్కి సూట్ అవుతారు అనేది మాట్లాడుకుందాం. ఇక ప్రియాంక గారు శివ వాళ్ళు రిలేషన్షిప్లో ఉన్నారా, లో లివింగ్ టుగెదరా తెలీదు, మళ్ళీ డబ్బుల కోసం ఇక యాక్టింగ్ చేస్తున్నారా అనేది మనకైతే ఏ విషయం తెలియదు. బట్ ఏదో సర్లే అనుకుందాం. ఈ శివగారిది ఏంటంటే వీళ్ళిద్దరి మధ్య, సో శివ గారి వల్ల ఒక రెండు వైరల్ అయింది న్యూస్ ఏంటి, వాళ్ళు ఒకటి తిరుపతి వెళ్ళినప్పుడు, ఇంకొకటి అంటే మొన్న ఒక షోలో తను ప్రియాంక గారికి బ్రేకప్ చెప్పింది, ఫుల్ వైరల్ అయిపోయాయి అనమాట. ఓవర్ నైట్లో బాగా ఫేమస్ అయిపోయింది ఈయనైతే. సో ఎందుకు ఏంటి అంటే అది ఒక సో షోలో కామన్గా వాళ్ళు పని పాట లేకుండా ఇలాంటి ప్రాంక్ వీడియోస్ అనేది చేస్తూ ఉంటారు కాబట్టి దాని గురించి. అండ్ ఈయన మనం ఒక షో వస్తుంది ఇప్పుడు అనసూయ గారిదైనా అనసూయ గారిదైనా శేఖర్ మాస్టర్ది. సో దా ఆ షోలో చాలా యాక్టివ్గా ఉన్నాడు. అండ్ ఇంకొకటి చెప్పాలంటే ఏంటంటే అక్కడ సో టైం తగ్గట్టు మనిషి గజనీలాగా మారిపోతాడు. ఇలాంటి అసలు ఆయన బ్యాడ్ నేమ్ తెచ్చుకుంటాడా లేదా తెలీదు, గుడ్ నేమ్ తెచ్చుకోవడానికి సంగతి పక్కన పెట్టేసుకుంటే అక్కడ ఏ టైంకి ఎలాంటి రియాక్షన్ ఇవ్వాలనేది ఈయనకు బాగా తెలుసు. ఈయన ఎవరైనా ఉండండి, చిన్న పెద్ద అని ఏముండవు ఆయనకి, ఆ మేడం సార్ మేడం సార్ అంటారు. బట్ ఇలాంటి వాళ్ళు ఒక్కొక్క టైంకి ఒక్కొక్క క్యారెక్టర్ వేస్తుంటారు చూడు, ఇలాంటి వాళ్ళు బాగా సెట్ అవుతారు. ఏంటంటే ఇప్పుడు నెగిటివ్గా సో అక్కడ ఏదైనా జరిగినా ఒక స్పీడ్లో రియాక్ట్ అయ్యే వాళ్ళైతే బాగుంటుంది. బిగ్ బాస్ చూసినప్పుడు అంటే ఆయన గెలుస్తాడా లేదని పక్కన పెట్టేసుకుంటే ఆ క్యారెక్టర్లో ఈయన సూట్ అవుతాడు. ఇంకొకటి మన జబర్దస్త్ నుంచి మా టీవీలో ఒక ముందు వచ్చేస్తే వాళ్ళు కంపల్సరీ వాళ్ళు ఇద్దరు వస్తారనేది మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు హిమాలయన్ గారు అయితే అండ్ హిమాలయన ఏమో సర్లే ఆయన పేరు ఏదో ఒకటి, ఆయన ఈయన ఈటీవీలో జబర్దస్త్ షోలో చేసేవాళ్ళు కదా. దాని తర్వాత సో ఇప్పుడు ఈయన మా టీవీలో ఎంటర్ అయ్యారు అనమాట. కామన్గానే కామెడీ నుంచి ఒక ఇద్దరు ముగ్గురు రావడం కామన్ అని అనుకున్నది. ఐశ్వర్య ఒకటి, వీళ్ళిద్దరిలో ఒకరు రావచ్చు. బట్ ఐశ్వర్య ఎక్స్పోజింగ్ కానీ అతను మాట్లాడే విధానం అది బాగా జనాలు అట్రాక్ట్ తనకెళ్ళి చూసేటట్టు చేసుకుంటుంది. సో అది ఒకటి. ఆయన కామెడీ బాగుంటుంది అబ్బాయిది మనది, సో పర్లేదు. ఆయన వర్ష వర్షాది ఆయనది లవ్ ట్రాక్ ఒకటి నడిచింది కదా, సో అదనమాట. ఇవి వల్ల కొంచెం పర్లేదు, వీళ్ళిద్దరిలో ఇద్దరు వచ్చినా ఏమనుకోలేం మనం. సో ఒకళ్ళు వస్తారు కామన్గానే ఇలా అనమాట. ఈ రోజైతే ముగ్గురు పేర్లు చెప్పుకున్నాం. వీళ్ళు కామెడీగా అయినా లేకపోతే ఏదైనా నెగిటివ్గా చెప్పడానికి ఏంటంటే తుత్తర ఎక్కువ అనిపిస్తుంది నాకు ఐషు చూస్తే, అలా అనిపిస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే తను ఇప్పుడు జనాలు ఏంటి చూసారంటే ఏ అమ్మాయి బాగుందా అనేది కాకపోయినా ఆమె టైంకి ఎలా రియాక్ట్ అవుతుంది, గేమ్ ఉందా అంటే ఈమె వెళ్తే గేమ్ ఆడుతుందనే నాకు తెలీదు.
ఒక వీక్ టూ వీక్స్ ఉండొచ్చు నాకు తెలిసేంతవరకే. ఇలానే అయితే నేను అనుకుంటున్నాను. శివ్ గారు అయితే పర్ఫెక్ట్గా సూట్ అవుతారు. వీళ్ళు ముగ్గురులో ఒకళ్ళు ఖచ్చితంగా వస్తారు. అండ్ మనం మాట్లాడుకుంటే కామెడీ నుంచి సో ఐశ్వర్య రావచ్చు అనమాట వీళ్ళు. సో ఇలా అయితే ఈరోజు ముచ్చట ఇలా కొనసాగిందనమాట. సో హోస్ట్ ఎవరంటే కామన్గా మన నాగార్జున సార్, ఇంకెవరు ఉంటారు చెప్పండి, ఆయనే. సో ఇలా ఇలా ఒక ముగ్గురు పేర్లు మాట్లాడుకుందాం. నెక్స్ట్ వీడియోలో ఇంకొక మరో ఒక ముగ్గురు కొత్త నేమ్స్ అయితే చూసి సెలెక్ట్ చేసుకుని మాట్లాడేసుకుందాం.